Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసి యూట్యూబ్లో ఇంతవరకు ఎవ్వరు చెప్పని టాపిక్ నేను చెప్తున్నానండి. ఇంతవరకు ఎవరు చెప్పలే, కావాలంటే మీరు వెతుక్కోండి. అలాగే ఇక ముందు ముందు కూడా ఎవ్వరు కూడా చెప్పరు. ఎంతసేపటికి చెప్పిన విషయాలు తెలిసిన విషయాలే చెబుతారు, కానీ వాటి వల్ల చాలామంది సందేహాలతో లేనిపోని అనుమానాలతో తప్పుడు రూట్లో వెళ్ళే వెళ్తున్నారు చాలామంది కూడా. అలా వెళ్ళిపోయి జీవితాలను కోల్పోతున్నారు అనమాట. కాబట్టి ఇవాళ అలాంటి టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను. నిజంగా అదృష్టం ఉంటేనే, నేను నా వీడియో కోసం నేను చెప్పట్లేదండి, నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో చూస్తారు. ఇవాళ ఈ టాపిక్ని కనుక మిస్ అయితే వాళ్ళు నిజంగా చాలా బ్యాడ్ లక్ అని చెప్పు చెప్తాను నేనైతే మాత్రం. చాలా యూజ్ఫుల్ అయ్యేటటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నటువంటి వీడియో అండి. వీడియో ఎక్కడ మిస్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. చాలామంది కూడా డాక్టర్లు కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళు ఏం చెప్తారు, భార్యాభర్తలు వాళ్ళిద్దరూ కూడా అన్యోన్యంగా ఉండాలి, చక్కగా కలిసిమెలిసి కాపురం చేసుకోవాలి, సంతోషంగా ఉండాలి, అలా ఉంటేనే చాలా ఆరోగ్యంగా ఉంటారు. నిజమే, ఇవన్నీ నేను కాదని అంటల్లా. భార్యాభర్తలు అనేవాళ్ళు సంతోషంగా ఉండాలి, ముందు తరాలకు వీళ్ళు ఆదర్శంగా ఉండాలి. భార్యాభర్తలు కలవటం వలన వంద రోగాలకు పైన సమస్యలకు చెక్ పెట్టేసేయచ్చు. అంటే వంద రకాల రోగాలు అనేవి వాళ్ళకి తగ్గిపోతాయి అన్నమాట. కలవకపోతే అంతకు మించినటువంటి ఎక్కువ రోగాలు వస్తాయి అని చెప్పేసేసి చాలామంది కూడా చెప్తున్నారు. ఇప్పుడు భార్యాభర్తలు కలవటం వలన రాని రోగాలేంటి? గుండె జబ్బు రాదు, అలాగే కిడ్నీ సమస్యలు రావు, మానసిక సంబంధమైనటువంటి సమస్యలు రావు, లావు తగ్గిపోతారు, బొజ్జ కరిగిపోతుంది, గ్యాస్ ప్రాబ్లమ్స్ రావు, ఇట్లాగ పీసీఓడి ప్రాబ్లమ్స్ రావు, తలనొప్పి రాదు, మైగ్రెయిన్స్ రావు. ఏ ప్రాబ్లమ్స్ అయినా కూడా భార్యాభర్తలు కలవటం వలన ఎటువంటి అనారోగ్య సమస్యలైనా సరే దూరంగా ఉంటాయి, వాళ్ళకి స్ట్రెస్ అనేది రిలీఫ్ అవుతుంది అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఇళ్లల్లో పెద్దోళ్ళు కానివ్వండి, అది మనకు కూడా తెలిసిన విషయమే, డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా కూడా అదే చెప్తారు. అది భార్యాభర్తలు చక్కగా అన్యోన్యంగా ఉండ ఉండటానికి ఉండాలి కాబట్టి, ఈ ముందు ముందు తరాలకు ఇల్లే ఆదర్శం కాబట్టి, వాళ్ళు సంతోషంగా ఉంటే కుటుంబాలు సమాజం బాగుంటుంది కాబట్టి ఖచ్చితంగా భార్యాభర్తలు సంతోషంగా ఉండాలి, దానికి ఎవ్వరు కాదని అనరు. మరి ఇప్పుడు భార్యాభర్తలు కలవక కలవటం వలన ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అంటే, కలవకపోతే ఇన్ని రకాలుగా ఆరోగ్య నష్టాలు ఉన్నాయి అని చెప్పేసేసి చాలామంది డాక్టర్స్ చెప్పటం నేను విన్నాను. ఏంటి, గుండె జబ్బులు వస్తాయి, భార్యాభర్తలు కలవకపోతే గుండె జబ్బులు వస్తాయి, కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి, లావ్ అయిపోతారు, స్ట్రెస్ ఎక్కువ ఎక్కువైపోయిద్ది, మానసిక సంబంధమైనటువంటి సమస్యలు వస్తాయి, ఏ పని మీద కూడా కాన్సన్ట్రేషన్ చెయ్యలేరు, ఏ పనిలో వాళ్ళకు పిచ్చెక్కినట్లుగా ఉంటుంది, రకరకాలుగా ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా రకాలుగా వస్తూ ఉంటాయి, ఆ హార్మోన్లు ఇంబ్యాలెన్స్ వస్తాయి అని చెప్పేసి చాలామంది కూడా చెప్తున్నారు. ఇప్పుడు నేను చెప్తున్నానండి, అంటే ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నోళ్ళైతే ఓకే, కొంతమంది చిన్న వయసులోనే మరి భర్తలు లేకుండా భార్యలు, భర్ భార్యలు లేకుండా భర్తలు మరి చాలామంది ఉంటున్నారు. మరి వాళ్ళ అది అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు ఏదన్నా చనిపోవటం కానీ ఇట్లా రకరకాల సమస్యలతోటి ఉంటున్నారు. విడివిడిగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. కుటుంబ కలహాల వల్ల కానీ, డైవర్స్ తీసుకోవటం వల్ల కానీ, అవతల వీళ్ళు మంచోళ్ళు కాకపోవటం వల్ల కానీ, వాళ్ళు మంచోళ్ళ వల్ల కాకపోవటం, ఏదైనా కానీ ఏదో ఒక కారణాల చొప్పున చాలామంది విడివిడిగా ఉంటున్నారు. వాళ్ళు చాలా మంచి మంచి కుటుంబాల్లో నుంచి వచ్చిన వాళ్ళు అయి ఉంటారు. వాళ్ళకి ఏదన్నా చేయటానికి కూడా వాళ్ళకి అలాంటి బ్యాడ్ థాట్స్ రావు. చెడ్డోళ్ళ గురించి తీసేసేయండి, ఇక్కడ నేను చెడ్డ వాళ్ళ గురించి నేను మాట్లాడతలేదు, మాట్లాడదలుచుకోవట్లేదు. వాళ్ళకి ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, వాళ్ళ పనులు వాళ్ళకి అవుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళ గురించి ఇక్కడ మనం తీసేసేద్దాము. కానీ చాలామంది కూడా మంచి కుటుంబాల్లో ఉన్నటువంటి అమ్మాయిలు ఉంటారు. మరి భర్తలు ఉండరు, సడన్గా ఏదో యాక్సిడెంట్స్ వల్ల కానీ ఏదో ఒక రకంగా లేకపోతే దూరంగా ఏదన్నా కొన్ని జాబ్స్ వల్ల కానీ ఆర్మీస్లో కానీ కొన్ని కొన్ని సంవత్సరాలు అట్లా దూరంగా ఉండటం కానీ, లేకపోతే అసలు మనుషులే లేకపోవటం కానీ ఇలా రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. మరి వాళ్ళకి కలవటానికి కుదరదు. మరి వాళ్ళకి ఇప్పుడు ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయా అంటే గుండె జబ్బులు వస్తాయా? చెప్తున్నారు కదా, అదే గుండె జబ్బులు వస్తాయి.
అవి రావు అంటే ఇవి వస్తాయి అనే కదా అర్థం. భార్యాభర్తలు కలిసి ఉంటే అవి రావు అని చెప్తున్నారంటే ఇండైరెక్ట్ గా ఏం అర్థం వస్తుంది? కలవనోళ్ళకి ఇవన్నీ వస్తాయి అని చెప్తున్నారు. అలా వస్తున్నాయి అని చెప్తుంటే యువతల వాళ్ళకి ఎలా ఉంటది? భయం వేసిద్దా వేయదా? ఎందుకంటే వీళ్ళు కూడా ఆరితేరినోళ్ళు కాదు, చిన్న చిన్న ఏజ్ల్లో ఉన్నోళ్ళు, భర్తలు దూరంగా ఉండి వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉంటారు, భర్త వీళ్ళు చిన్నోళ్ళు అయి ఉంటారు, పిల్లలు చిన్న పిల్లలు అంటే వీళ్ళు పేరెంట్స్ కూడా చిన్నోళ్ళే. మరి వాళ్ళు ఎక్కడో జాబులు చేసుకుంటా బిజినెస్ల మీద అట్లా దూరంగా ఉండటం కానీ, లేకపోతే అసలు మనిషే లేకపోవటం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మరి వాళ్ళకి అలాంటివి చేయటానికి ఫ్యామిలీలు సపోర్ట్ చెయ్యరు, అసలు అలా చెయ్యాలని కూడా వీళ్ళు అనుకోరు. చాలా కరెక్ట్గా ఉండేటటువంటి అమ్మాయిలు చాలా మంది బొచ్చెడు మంది ఉన్నారు. ఒక ఎగ్జాంపుల్ చెబుతున్నానండి. మన తాతమ్మలు ఈ వెనకటి కాలంలోకి వెళ్ళి మనం వంద సంవత్సరాలు వెనక్కి వెళ్ళి చూస్తే మన తాతమ్మలు వాళ్ళని చూస్తూ ఉంటాం కదా. వాళ్ళకి ఆ రోజుల్లో చిన్న చిన్న వయసుల్లో పెళ్లిళ్ళు చేసేవాళ్ళంట, పదేళ్ళకి పదకొండేళ్ళకి అలా పెళ్లిళ్ళు చేసేవాళ్ళంట. పెళ్లిళ్ళు చేస్తే మరి వాళ్ళు మరి ముసలోళ్ళకి ఇచ్చి చేయటం వల్ల ఏమో మగోళ్ళు ఎక్కువ శాతం చనిపోయే వాళ్ళంట. వీళ్ళకి ఒకళ్ళు ఒకళ్ళు ఇద్దరు పిల్లలు పుట్టంగానే వాళ్ళు చనిపోయే వాళ్ళంట. అలా చనిపోతే అంటే వీళ్ళు పెళ్ళై నాలుగైదు సంవత్సరాలు కాపురం చేసి ఇద్దరు పిల్లలు పుట్టేసరికి వాళ్ళు చనిపోయే వాళ్ళంట. మరి వీళ్ళు చిన్న పిల్లలు, వీళ్ళకి వయసు తక్కువ, వీళ్ళకి ఎంత అప్పుడు పదహారేళ్ళు పదిహేడేళ్ళు పద్దెనిమిది ఏళ్ళు వచ్చేసరికి పిల్లలు ఇద్దరు పుట్టేసి ఉంటారు. మరి ఆ భర్త అప్పుడు చనిపోయి ఉంటాడు. చనిపోయి ఉంటే మరి ఆ రోజుల్లో ఎంత కరెక్ట్గా ఉండేవాళ్ళు ఎంత మంది ఉన్నారండి. చాలా మంది కూడా ఎవరో దాకెందుకు, మా తాతమ్మ ఎగ్జాంపుల్గా ఉంది. మరి ఆవిడ తొంభై ఐదు సంవత్సరాలు బ్రతికింది. మా తొంభై ఐదు సంవత్సరాలు బ్రతికింది. ఆమె చిన్న వయసు అప్పుడే వాళ్ళ హస్బెండ్ చనిపోయాడంట. చనిపోతే తొంభై ఐదు సంవత్సరాలు ఏది ఆమె ఆమె భర్తతో ఉండటం అనేది చాలా తక్కువ. నాలుగేళ్ళు ఐదేళ్ళు కాపురం చేసింది, ఇంకంతే. ఇంకా ఆమె జీవితంలో ఇంకా అదే ఆమె చూసింది. ఇక తర్వాత మొత్తం ఆమె ఒంటరిగానే బతికింది. మరి ఆమె తొంభై ఐదు సంవత్సరాలు ఎలా బ్రతికింది? మరి డాక్టర్లు చెప్తున్నట్లుగా మరి ఆమెకు కూడా అన్ని రకాల జబ్బులు రావాలి కదా. మరి గుండె జబ్బులు, క్యాన్సర్లు, gas problems, kidney problems, mental ఇవన్నీ రావాలి కదా. మరేమి రాకుండా మరి ఆమె ఇంకా భార్యాభర్తలు ఉన్నోళ్ళు కొంతమంది తొందరగా ఇదవుతున్న వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళు ఎక్కువ కాలం ఉన్నారు దేనికి? అది ఉండాలి, సంసారం చేసుకోవాలి, దానికి ఎవరు కాదని అనము. ఇక్కడ లేనోళ్ళ టాపిక్ గురించి నేను మాట్లాడుతున్నా. మీరు చెప్పేటటువంటి ఇలాంటి మాటల మూలాన మిగిలిన వాళ్ళు భయపడుతున్నారు. భయపడి అమ్మో ఇన్ని రకాల రోగాలు వస్తాయా అంటే ఇప్పుడు మేము ఏదో ఒకటి చెయ్యాలా అంటే మేము కూడా ఎవరితోనన్నా మాట్లాడుకోవాలా, ఎవరినన్నా చూడాలా, ఎవరితోనన్నా పరిచయం పెంచుకోవాలా, లేకపోతే రోగాలు వస్తాయేమో డాక్టర్లే చెబుతున్నారు కాబట్టి ఇప్పుడు మరి మనం ఏదో ఒకటి చెయ్యాలి, తప్పదు. దేవుడు మరి మనకు రాసి పెట్టలా, మరి మన భర్త లేడు అంటే ఏదో ఒకటి చెయ్యాలి అంటే ఎవరో ఒకరిని పరిచయం చేసుకోవాలి. ఏంటంటే ఏమన్నా అయిద్దేమోనన్న భయంతో. ఇది చాలా తప్పండి. దయచేసి ఒక మంచి చెప్పినప్పుడు దానివల్ల వచ్చేటటువంటి ఏమన్నా దాన్ని ఒక మంచి ఒక్కటే కాదు, అది ఏం కాదు అనే విషయాన్ని కూడా మీరు అందించాలి. ఎందుకంటే తెలిసి తెలియక మీరు చెప్పేటటువంటి మాటల మూలాన తప్పుడు రూట్లో పట్టేటటువంటి అవకాశం ఉంటుంది. ఏ తప్పులు చెయ్యని వాళ్ళకు కూడా తప్పులు చేయాలన్న ఆలోచనలు వస్తున్నాయి, భయపడుతున్నారు, భయంతో చేసేస్తారు చేస్తాము అన్ని ఇది వస్తుంది. చెడ్డోళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా, కానీ భయాలతో చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎవరికైనా ఒక ఏజ్ ఉన్నప్పుడు ఫీలింగ్స్ ఉండటం కామన్, దానికి కాదని అంటల్లా. కానీ మన తలరాతలో లేదు, లేనప్పుడు ఏదో వాళ్ళు ఏదో జరిగిపోయిద్దని చెప్పేసేసి నలుగురిలో చులకనైపోవటము, తప్పుడు నిర్ణయాలు తీసుకోవటం, అలా చేయటం వలన ఆ కుటుంబానికి వెన్నుపోసైనటువంటి మగ మగ మనిషి లేకపోవటం వలన ఆ పిల్లలు ఎంతో కోల్పోతారు, ఆ భార్య ఎంతో కోల్పోయిద్ది. అవన్నీ నాకు తెలుసు, నేను అర్థం చేసుకోగలను, ఫీలింగ్స్ ఉంటాయి, దానికి కాదని ఎవ్వరము అంటల్లా.
కానీ మీరు తప్పుడు ఆలోచనలు చేయటం వలన, ఏదో జరిగిద్ది అని తప్పుడు ఆలోచనలు చేయటం వలన మీ ఫ్యామిలీ దెబ్బతింటము, మీ పిల్లలు తండ్రి లేని బాధ పడటం కన్నా మీరు తప్పు చేసి వాళ్ళని పట్టించుకోకపోవటం వలన వాళ్ళు ఇంకా నరకం పడతాము. ఏదో అయిద్దని చెప్పేసేసి మీరు కుటుంబంలో మానసికంగా వీటికి వస్తాయి అనమాట స్ట్రెస్ లెవెల్స్ ఇలాంటి వాటికి పెరుగుతాయి. ఏదన్నా అయిద్ది అని చెప్పి ఆలోచిస్తారు చూడండి, అలాంటి వాటికి స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతాయి. అలాంటి వాటి మూలాన హార్ట్ అటాక్స్ వస్తాయి, ఏదో అయిద్ది అని చెప్పేసేసి. అలాంటి వాటి మూలాన గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు చెప్పేటటువంటి రోగాలన్నీ మాకేదో అయిద్దేమో అన్న భయం మూలాన వస్తుంది. కాబట్టి ఎవ్వరు కూడా ఇలాంటి విషయాలకు భయపడొద్దు. భార్యాభర్తలు కలవకపోవటం వలన రోగాలు రావటం అనేది పూర్తిగా అబద్ధం. ఉన్నోళ్ళు సంసారం చేసుకుంటారు, వాళ్ళకి ఉండటం హ్యాపీ, ఉండాలి కూడా వాళ్ళు. అలా ఉండకపోతే అక్కడ ఇబ్బంది. కానీ లేని వాళ్ళకి ఇలాంటి రోగాలు వస్తాయి అనేది పూర్తిగా అపోహ మాత్రమే. దానివల్ల ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు. వాళ్ళు చక్కగా ఆ మెంట ఫీలింగ్స్ వచ్చినప్పుడు బాధ ఉంటది, కాస్త కంట్రోల్ చేసుకోవటం. ఎందుకంటే మనం సమాజానికి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేము. ఫలానా అమ్మాయి ఎట్లాగా ఫలానా ఇట్లా చేస్తున్నారు అని అంటే అది బ్యాడ్, నలుగురిలో వాల్యూ పోయిద్ది అది. ఎందుకంటే ఏదైనా సరే గుట్టుగా దాస్తే దాగే విషయాలు కాదండి. కొన్ని కొన్ని విషయాలు, రెండు విషయాలు మాత్రం ముఖ్యంగా దాగవు. మనం కళ్ళు ఎవ్వరు చూస్తలేదులే అని చెప్పేసేసి మనం నాలుగు గోళ్ల మధ్య చేసినా కూడా అది ఏదో ఒక రూపంలో ఏదో ఒక రకంగా బయటికి వెళ్ళిపోయిద్ది ఆ టాపిక్ అనేది. అప్పుడు మనకి ఎంత విలువ తక్కువ, ఒకరితో చేస్తే పది మందితో చేయలేదా అనే మాటలు వస్తాయి అన్నమాట. మనం ఎవరినైతే నమ్మి మాట్లాడతామో వాళ్ళే వంద రకాలుగా మాట్లాడతారు. నేనేనా, నాతోనేనా నువ్వు మాట్లాడింది, ఇంకెంతమందితో మాట్లాడుతున్నావు, ఇలాంటి మాటలు కూడా వస్తాయి అన్నమాట. కాబట్టి అది అది కూడా రోజు జరుగుతాయా? ఎవరో మనిషి మన మనిషి ఎవరుగా, ఏది ఎవరో వస్తువు మన సొంతం అవ్వదుగా. సొంతం చేసుకోవాలనుకోవటం కూడా తప్పే, మనకు అవసరం లేదు. దేవుడు ఈ జన్మకి ఇచ్చినంత దాంట్లో మనకు మనం మిగిలి ఉన్నామండి. మనకు మనమే పెద్ద గిఫ్ట్, మనల్ని మించినటువంటి పెద్ద గిఫ్ట్ ఏముంది? ఇవన్నీ మనం క్రియేట్ చేసుకున్నయ్యే. దేవుడు ఏమన్నా రాసి పంపించాడా, ఇలా జరిగితేనే ఇలా ఉంటది, ఇలా జరిగితేనే బతుకుతాము, లేకపోతే చచ్చిపోతామని దేవుడు ఏం రాయలే. ఇవన్నీ మనిషి మధ్యలో మనుషులు ఏర్పాటు చేసుకున్నయ్యే. ఉంటే సంతోషంగా ఉంటారు, లేని వాళ్ళందరూ చచ్చిపోవాలని ఎక్కడా రూల్ లేదు. తప్పుడు పనులు చేయాలన్న రూల్ అంతకన్నా లేదు. నేను చెప్పేది ఏంటంటే భార్యాభర్తలు లే కలిసి లేకపోవటం వలన ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి రావు. దీనికి ఆరోగ్యానికి ఎటువంటి సంబంధము లేదు. అలా అనుకుంటే భార్యాభర్తలు సంసారం చేసుకొని సంతోషంగా ఉండే వాళ్ళలో ఎటువంటి అనారోగ్యాలు రావట్లేదా? వాళ్ళకి రావట్లేదా గుండె జబ్బులు? వాళ్ళకేమి రావట్లేదా? వాళ్ళంతా హండ్రెడ్ ఇయర్స్ కరెక్ట్గా వందేళ్ళు ఉండి హ్యాపీగా ఉంటున్నారా?
అది మీరు కొంచెం ఆలోచించండి. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా ఏదో జరిగిపోతుంది అని చెప్పేసేసి చాలా మంది కూడా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలా ఎప్పుడూ కూడా చెయ్యవద్దు. దానికి ఆరోగ్యానికి ఎటువంటి సంబంధము లేదు. మీరు చక్కగా పూజలు చేసుకోండి, ఇంట్లో పనులు చేసుకోండి, ఇల్లు శుభ్రంగా ఉంచుకోండి, మీ పిల్లల్ని బ్రతికించుకోవటం కోసం ఏదో ఒక పని చేసుకోండి. ఆ పనిలో మీ మైండ్ అంతా రిలీఫ్ అయ్యిద్ది. అలా చేయటం వలన స్ట్రెస్ లెవెల్స్ అన్ని తగ్గిపోతాయి. స్ట్రెస్ లెవెల్స్ తగ్గిపోయినప్పుడు ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా మన దగ్గర కూడా రావు. ఏ షుగర్లు రావు, ఏ బీపీలు రావు, ఏ హార్ట్ ప్రాబ్లమ్స్ రావు, ఏవి కూడా మనల్ని టచ్ కూడా చేయలేవు. మనకు లేని దాని గురించి మనం ఆలోచించొద్దు, వద్దు, మనకు లేదు వదిలేయాలి, మనకు అనవసరం. ఏదో చేసి జనంలో నలుగురిలో వాల్యూ తగ్గించుకోవద్దు. ఒకవేళ ఎక్కడన్నా తెచ్చుకున్న ఆ వస్తువుని అది మనకు రోజు మన సొంతం కాదుగా, అప్పుడు కూడా గ్యాప్లు వచ్చేస్తాయి కదా. అక్కడ కూడా నెలలో సంవత్సరాలు జరుగుతాయి. ఆడ కూడా రోజు మనకి ఎవరు మనకి మన మన పెళ్ళాలని చెప్పేసి ఎవరు మనల్ని వచ్చి ఫీల్ అయ్యి ఎవరు ఇదిగా కారు. కాబట్టి అలాంటి పనులు వద్దు. ఏదో భయపడి ఎలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. చక్కగా పూజలు చేసుకోండి, ప్రశాంతంగా ఉంటది. చక్కగా ఏదన్నా గుడికి వెళ్ళిరండి, అంతకు మించిన ప్రశాంతం ఇంకొకటి లేదు. ఇంట్లో పనులు శుభ్రంగా చేసుకోండి, ఇల్లుని అద్దంలాగా ఉంచుకోండి, పిల్లలకు మంచి మంచి వంటలు చేసి పెట్టండి. చక్కగా ఏదన్నా ఏ మంచి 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 వీడియోస్, పనికిరాని వీడియోస్ చూడమాకండి. ఫోనులు చేతుల్లోకి వచ్చిన తర్వాత చాలా మంది పాడైపోతున్నారు అనమాట, కొత్త కొత్తవి నేర్చుకుంటున్నారు. అలా ఎప్పుడూ కూడా చేయొద్దు, మంచి మంచి చూసుకోండి. మనం ఒక మంచి టాపిక్ చూసినప్పుడు మంచియే వస్తాయి, వాటి కింద చెడ్డవి సెలెక్ట్ చేసుకున్నప్పుడు చెడ్డయ్యే వస్తాయి. కాబట్టి మంచి మంచి విషయాలు వినండి. నలుగురితో చక్కగా ఆడవాళ్ళతో, మీ ఇంటి పక్కన వాళ్ళతో ఏంటి ఏం కూర ఇలాంటివి చక్కగా మాట్లాడుకోండి, టైం పాస్ అయిపోయింది. అన్నిటికీ మించి ఒంటరిగా ఉండొద్దు, ఏదో ఒక పనికి వెళ్ళండి. పొద్దున పూట తొమ్మిదింటికి పదింటికి పనికి వెళ్తే సాయంత్రం వచ్చేటప్పుడు ఐదు ఆరు అయింది, అప్పటిదాకా అక్కడే సరిపోయింది. మనం ఒళ్ళు ఎంత అలసట పెట్టుకుంటే, ఎంత కష్టపెట్టుకుంటే అంత ప్రశాంతమైనటువంటి నిద్ర వచ్చింది. కష్టం అనేది ఆరోగ్యం అండి, అదొక అదృష్టం. చాలా మంది కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, కాళ్ళు లేక చేతులు లేక ఎన్న పనులు చేద్దాం అనుకున్నా కూడా చేయలేకపోతున్నారు. కానీ దేవుడు మనకు మంచిగా రెండు చేతులు ఇచ్చాడు, రెండు కాళ్ళు ఇచ్చాడు, చూడటానికి కళ్ళు ఇచ్చాడు, మనకు ఆరోగ్యం ఇచ్చాడు. మనకు మనమే పెద్ద గిఫ్ట్. మనతో మనం సంతోషంగా ఉండాలి, మనతో మనం హ్యాపీగా ఉండాలి, మనతో మనం నేనున్నాను, నాకు నా పిల్లలు ఉన్నారు అని ఈ ఆలోచనలు చేసుకోవాలి. అంతేగాని లేని వాటి గురించి ఏదో జరిగిద్ది, వాళ్ళు ఏదో చెప్పారు, నేను చెప్తున్నాను కదా, దానికి దానికి ఎటువంటి సంబంధము లేదు, ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు. దానికి పెద్దవాళ్ళని నేను చాలా మందిని చూశాను, ఏ చక్కగా వందేళ్ళు బతికిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. కాబట్టి ఎటువంటి తప్పుడు నిర్ణయాలు కూడా తెలిసి తెలియక ఇలాంటి మాటలు విని ఎవ్వరు తొందరపడొద్దు. చక్కగా హ్యాపీగా మనం చేసుకునేటటువంటి పనుల్లో ఎన్నో రకాలైనటువంటి సంతోషాలు ఉన్నాయండి. ఒక సంతోషం దొరకాలంటే ఏదో ఆ ఒక్క దాంట్లోనే దొరికిద్ది అనుకుంటే అది మూర్ఖత్వం. సంతోషం దొరకాలనుకుంటే మనం మనసుండి వెతుక్కోవాలి, కానీ చాలా రకాలుగా ఉంటది. ఉన్నోళ్ళు ఉంటారు, అది వాళ్ళ అదృష్టం. ఏ జన్మలో ఏ కర్మల వల్ల ఏం చేశాము, ఏ పాపాల వల్ల కొంచెం మనకి నష్టం, అది దేవుడి రాతలో లేని దానివల్ల ఉంటాం కొంతమందివి. కాబట్టి దానికి మనం చేయగలిగేది ఏమీ లేదు. అలాంటి అలా అలా లేదు అని చెప్పేసి లేని దానికోసం వెంపర్పడి ఉన్న ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. లేని దానికోసం ఆలోచించారనుకోండి, ఏదో కావాలనుకుని అది మన సొంతం ఎప్పటికీ కాదు. కానీ దాని గురించి ఆలోచించటం వలన మనకు అప్పటి నుంచి రోగాలు స్టార్ట్ అవుతాయి. కావాలంటే మీరు చెక్ చేసుకోండి. వాళ్ళ గురించి ఆలోచించడమే ఒక పెద్ద రోగం. మైండ్ వీక్ అయిపోయిద్ది. ఆ మైండ్ వీక్ అయిపోవటం వల్ల స్ట్రెస్ పెరిగిపోయిద్ది. ఆ స్ట్రెస్ పెరిగిన కాడి నుంచి హార్మోన్లు ఇంబ్యాలెన్స్ వచ్చేసి థైరాయిడ్ అని, గుండె జబ్బులని, ఇట్లా ఎన్నో రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ అప్పుడు వస్తాయి. కాబట్టి మా లైఫ్ ఇంతే, మాకు దేవుడు ఇదే ఇచ్చాడు, మేము చక్కగా మా పిల్లలతో మేమున్నాము, నా పిల్లలకి నేనున్నాను, నాకు నేనున్నానని చెప్పేసి ఒక మంచి డెసిషన్ను స్ట్రాంగ్గా తీసుకోగలిగినప్పుడు, ధైర్యంగా ఉండగలిగినప్పుడు ఒక్క హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే నన్ను అడగండి. కాబట్టి ఎవ్వరు కూడా దయచేసి తొందరపడొద్దు. ఇలాంటివి చూసి భయపడిపోయి వేరే రూట్లో వెళ్ళాలన్న ఆలోచనలు ఉంటే తీసేసుకోండి. ఈ వీడియో చాలామంది తెలిసి తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం చెప్తున్నానండి. నన్ను అడిగారు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది నేను చెప్తున్నాను. అలాగే ఎందుకంటే సమాజంలో చాలామంది ఇప్పుడు అలాగే ఉంటున్నారు, ఒంటరిగా ఉంటున్నారు. చిన్న చిన్న ఏజుల్లో భర్తలు లేనోళ్ళు, భార్యలు లేనోళ్ళు, అలా ఒంటరిగా ఉండేవాళ్ళు ఎంత మందో ఉంటున్నారు. వాళ్ళు ఎంత మానసిక సంఘర్షణకు గురవుతున్నారు. వద్దండి, అంత సంఘర్షణ గురవ్వాల్సిన అవసరం లేదు. అది మనకేం కూడుగుడ్డ కాదు. ఇవన్నీ మనుషులు ఏర్పాటు చేసుకున్నయ్యే, మనకు మనం చెప్పుకున్నయ్యే. ఎవ్వరు దేవుడు మనకేం నుదుటిని ఇవి చేస్తేనే మనం బతుకుతామని ఎవరు రాసి పెట్టలా. ఋషులు ఉంటున్నారు, వాళ్ళు ఏ వాళ్ళకి ఏం పెళ్ళాం పిల్లలు ఉంటున్నారు, పెళ్ళాం పిల్లల్ని కూడా వదిలేసుకొని సన్యాసాలు తీసుకొని అడవుల్లోకి వెళ్తున్నారు. ఐదు వందల ఏళ్ళు వెయ్యి సంవత్సరాలు బతుకుతున్నారు. ఆడవాళ్ళు సన్యాసులు ఉంటున్నారు, సన్యాసులు సన్యాసిగా మతంగా అట్లా తీసుకుంటున్నారు, కావాలని వెళ్ళిపోతున్నారు, బ్రహ్మచారులుగా ఉండిపోతున్నారు. అలాంటి వాళ్ళు ఐదు వందల ఏళ్ళు వెయ్యి ఏళ్ళు బతుకుతున్నారు. మరి వాళ్ళు ఎందుకు ఉంటున్నారు? కాబట్టి ఇలాంటివన్నీ ఫేక్, ఇవన్నీ నమ్మొద్దు. మన మనశ్శాంతికి మించినటువంటి ఆరోగ్యం ఇంకొకటి లేదు. మనశ్శాంతి లేనప్పుడు మనము పంచభక్ష పరమాణాలు తిన్నా కూడా మనకు అడ్డమైన రోగాలు వస్తాయి. మనశ్శాంతి ఉన్నప్పుడు పచ్చడి మెతుకులు తిన్నా కూడా మనకి ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి కూడా టచ్ చేయవు. ఇది గుర్తుపెట్టుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు అర్థం అవ్వాల్సిన వాళ్ళకి అర్థమైందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. జాగ్రత్తగా ఉండండి. Take care. Bye bye.